Hi and welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో అయితే చాలా యూస్ఫుల్ వీడియో, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. పిల్లల్ని స్కూల్కి పంపడానికి ముందు మనం ఎలాంటి ఏర్పాట్లు చేసుకోవాలి, దానివల్ల మన డైలీ లైఫ్ ఎంత ఈజీ అవుతుంది, అలా చిన్న చిన్న టిప్స్ అయితే నేను ఇందులో షేర్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఆ రోజు మార్నింగ్ లేసేసరికి ఫుల్ వర్షం. ఇంకా వర్షం వస్తుందంటే టీ ఉండాల్సిందే కదా. ఇంకా టీ పెట్టుకుని కూర్చుని ప్రశాంతంగా తాగాను. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి నెక్స్ట్ డే నుంచి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతే బిజీ బిజీ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది. అందుకని చెప్పి రిలాక్స్డ్గా టీ తాగేసి టిఫిన్లు అన్నీ అయిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే కోసం ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ వాటర్ బాటిల్ తీసుకున్నాం. వాటర్ బాటిల్ ఇదేంటంటే మా చెల్లి రీసెంట్గా వచ్చింది. వాళ్ళు షాపింగ్ చేస్తూ వాటర్ బాటిల్ కొనుక్కుంటే జీతుకు కూడా ఒకటి ఇచ్చిందన్నమాట. ఇంక ఈ బాటిలే పట్టుకెళ్తాను అన్నాడు. అందుకని చెప్పి దీన్ని కడిగేయాలి కదా ఫస్ట్ శుభ్రంగా, అందుకని చెప్పి తీసాము. ఇది కడిగేసి అలాగే లంచ్ బాక్స్ కూడా ఒకసారి కడిగేసి పెట్టేసుకుంటే నెక్స్ట్ డే ఇంకా మనకు హడావుడి ఉండదు. ఇంకా బాక్స్ అవగానే కట్టేసుకోవచ్చు, వాటర్ అయితే నీళ్ళు పట్టేసుకుని పెట్టేసుకోవచ్చు కదా. ఫస్ట్ అయితే ఇది స్టార్ట్ చేసాము.
ఇదే పోలీసు, ఈడే కానిస్టేబుల్, ఈడే దొంగ. దొంగకి ఎక్కడ చేసింది, ఎక్కడ చేసింది కాలేజ్కు.
ఇది చూపించి ఎలా కరిసేసింది కాలు.
ఎంతలో ఇది చూడు, ఎంత ఉంది చూడు, ఎంతలో ఉంది.
అందులో వేసే బుట్టలు వేసే. ఈ బాస్కెట్లో పెట్టి నైట్ ఉంచుతున్నాము, పొద్దుటేమో గాబులో వేస్తున్నాము.
ఇదే బాగా ఎదిగింది, దీనికన్నా బాగా ఎదిగింది ఒకటి ఉంది,
ఓ దాన్నేమో కుక్క ఎత్తుకుపోయింది.
దీనికన్నా బాగా ఎదిగింది అది బలిసింది.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు, చూడకూడదు. లారీలేమో ఇయ్యి ఇప్పుడు గేదెలు వెళ్ళినాయి కదా. ఏటై గేదె. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఇంకా బయటకు వచ్చి కూర్చున్నాం. ఎందుకంటే ఆ రోజు అసలు ఎండ రాలేదు, మబ్బు మబ్బుగానే ఉంది, చాలా చల్లగా ఉంది. ఇక్కడ చాలా మంది బాస్కెట్ బాల్ అయ్యి ఆడుతూ ఉంటారని చెప్పి ఇక్కడ కూర్చున్నాం. మా అబ్బాయి ఏమో ఇంకా కోడి పిల్లలతో ఆడుతున్నాడు. ఆ క్లిప్ బాగుంది కదా అని ఇక్కడైతే యాడ్ చేశాను. ఇంకా అలాగా రోజు పని లేదు ఏమీ లేదు, అలాగే ఉన్నాము ఖాళీ ఖాళీగా. దాని మీదకి వేస్తావు బాలు, అక్కడ ఎందుకు తీస్తున్నావు? అదిగో దాని మీద పడింది, వెళ్ళి నేను తీస్తాను, నాకు అందుతుంది.
ఎవరు? నువ్వు తీసానన్నా?
ఇంకా ఆ రోజు పెద్ద పని ఏం లేదన్నాను కదా, నిజంగానే ఎందుకు ఆ రోజు చాలా ఖాళీగా ఉన్నాము. ఇంకా బట్టలు కూడా పొద్దుటే ఉతికేస్తాం కదా, ఆ తర్వాత ఇంకా వంట అయిపోయింది. ఇంక మధ్యాహ్నం ఏం పని లేదు, మిషన్ కూడా ఎక్కలేదు, ఎందుకంటే ఆ రోజు కరెంట్ లేదు వర్షానికి. ఇంకా ఖాళీగా ఉన్నాను. ఆ తర్వాత మాకు 3ంటికి పైపు వస్తుంది, అప్పుడు కరెంట్ వచ్చిందిలేండి. ఇంకా మోటార్ వేసి ట్యాంక్ నిండిందా లేదా చూద్దామని చెప్పి పైకి వచ్చాను. సరే అలాగే వచ్చాను కదా అని చెప్పి మీకు డ్రాగన్ ఫ్రూట్ మొక్క చూపించలేదు కదా, అందుకని చెప్పి అక్కడ చిన్న క్లిప్ తీశాను. ఇది 1 ఇయర్ ప్లాంట్ అండి. మీకు నేను లాస్ట్ టైము అదే రీసెంట్గానే ఒక షార్ట్ వీడియో పెట్టాను, 2 ఇయర్స్కి కాసిందని చెప్పి. అది 2 ఇయర్స్ మొక్క, అది వేరే చోట ఉంది. ఇది 1 ఇయర్కి ఇలా ఎదిగింది. ఇంకా మనం సపోర్ట్ సరిగ్గా ఇవ్వట్లేదు, దీనికి ఇవ్వట్లేదు. వన్స్ కింద కాకుండా బకెట్లో వేసాం కదా, అందుకు కొంచెం తక్కువగా ఎదుగుతుందేమో అనిపిస్తుంది. కాకపోతే పర్వాలేదు, 1 ఇయర్కి ఇంతలా ఎదిగిందంటే దీనికి ఇంకా మనం సపోర్ట్ బాగా ఇస్తే ఇంకా ఫాస్ట్గా ఎదుగుతుంది. మేము అనుకుంటున్నాము గోడ వారికి పెట్టేసి ఇలా ఊసలు ఉంటాయి కదా, మామూలు ఇనపూసలు, అలాంటిది ఏదన్నా కడదాము అనుకుంటున్నాను. ఈసారి అలా ఏమన్నా ప్లాన్ చేస్తే నేను వీడియోలో చూపిస్తాను ఎలా కట్టాము ఏంటి అని. ఇంకా డాబా మీదకి వెళ్ళి కిందకు వచ్చేసరికి ఇంకా మంకీస్ వచ్చినాయి. అంతేకాకుండా చుట్టాలు కూడా వచ్చారు ఆ రోజు. అంటే అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చారులేండి. మామకి చేతికి చిన్న దెబ్బ తగిలింది మొన్న పడిపోతే, అందుకని చెప్పి పలకరిందామని వచ్చారు. మామ వాళ్ళ చెల్లెలు కూతురుని అల్లుడు వచ్చారు. వాళ్ళు కూడా సరిగ్గా అప్పుడు వచ్చి కూర్చున్నారు. ఈ లోపల ఈ మంకీస్ వచ్చినాయి. నేను ఏంటంటే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి అత్తయ్య ఈయన మాట్లాడుతున్నారు, నేను పిల్లోడు బయటనే ఉన్నాము.
అప్పుడు
ఇప్పుడే కదా జస్ట్ డాబా మీదకి వెళ్ళి మోటార్ నిండిందో లేదో చూసి వచ్చాను. లోపల మంకీస్ వచ్చినాయి. అసలే నాకు చాలా భయం, ఇంకా గబగబా లోపలికి వెళ్ళిపోయాము.
కనిపించట్లేదు.
ఇంకా నయ్యం పైనుంచి కిందకు వచ్చేసాము. అదే పైన ఉండగా వచ్చుంటే ఇంకా అసలు మరీ అడిలిపోతామేమో. అసలు నాకు కోతులంటే ఎంత భయమో. మా జామ చెట్టుని కాయలు కోసేసినా సరే నేను కనీసం ఉసిని కూడా తవరను, ఎందుకంటే అవి మీదకి వస్తాయని అంత భయం నాకు. ఒకసారి అలాగే చెట్టు నిండా చాలా కాయలు కాసేసినాయి. ఇంక వచ్చి 2-3 కాయలు అలా కోసుకుని తినేసేవి. మామేమో జ్యోతి కోతులు వచ్చేసింది కొట్టు కొట్టు అని ఆ పక్క నుంచి కేకేసేవారు. నాకేమో కొట్టడానికి భయం. అసలు మనం కొట్టినా సరే అవి ఏంటంటే ఏదైనా తింటున్నాయి అనుకోండి ఇంకా మన మీదకే వస్తాయి, పళ్ళు ఇలా పెట్టి చూస్తూ ఉంటాయి. అసలు కొట్టేదాన్ని కాదు. మామేమో కొట్టట్లేదు నువ్వు, అవి కాయలన్నీ తినేస్తున్నాయి అనేవారు. తింటే తిన్నే ఉండి పోతే పోయినాయి కాయలు, కానీ నేను కొట్టను మళ్ళీ ఏ మీద కన్నా వస్తే భయం అని చెప్పేదాన్ని. అలాగే నా మామన్నా భయం కదా కొట్టడానికి, ఆవిడ నాకు చెప్తూ ఉండేవారు.
అంటే ఈ మధ్య రావట్లేదులేండి, మళ్ళీ ఇప్పుడే రావడము స్టార్ట్ చేసినాయి. ఇంకా ఆ రోజు మాకు మార్కెట్ మాట, అసలు విషయం చెప్పడం మర్చిపోయాను కదా, Sunday market. నేను నెక్స్ట్ డే నుంచి స్కూల్ కాబట్టి కూరగాయలన్నీ నాకు కావాల్సినవి తెప్పించుకున్నాను. మరి తెప్పించుకున్నాను కానీ అవన్నీ నేను రెడీ పెట్టుకోవాలి కదా నెక్స్ట్ డే మార్నింగ్కి ఏమేమి కావాలి అని. ఫస్ట్ కరివేపాకు కావాలి అన్నిటికంటే ఫస్ట్. ఇక్కడ మీకు ఒక డబ్బా చూపిస్తున్నాను కదా, అది రీసెంట్గా మొన్న మే నెలలో ఒకరిది ఫంక్షన్ అయింది, దానికి ఇచ్చారన్నమాట రిటర్న్ గిఫ్ట్ లాగా. సరే కరివేపాకు వేయడానికి బాగానే ఉంది కదా అని చెప్పి ఒక పేపర్ వేసి కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు మనకి చెట్టు ఉందిలేండి, కాకపోతే ఏంటంటే మన చెట్టు చాలా పైకి వెళ్ళిపోయింది, కోయడానికి కిందకి అందట్లా, కావాలంటే గడపెట్టి కోసుకోవాలి. కానీ ఇంక నేను ఏం చేశాను, ఇందాక అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి 2-3 రబ్బలు కోసుకొచ్చాను. కోసి ఇలా విడదీసి ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి రోజు వండుకోవాలి కాబట్టి కరివేపాకు కంపల్సరీ వేస్తాం కదా ప్రతి కర్రీలో, లేకపోతే ఏదైనా రైస్ చేసినా. ఇంకా అందుకని చెప్పి ఒక డబ్బాలో అయితే కరివేపాకు దూసేసుకుని వేసుకున్నాను.
మొత్తం అంతా దూసేసి మళ్ళీ చూపిస్తాను.
కడగలేదు నేను ఈ కరివేపాకుని, కడిగి వేస్తుంటే ఏంటంటే త్వరగా కొంచెం చెమ్ముండి పాడవుతున్నట్టు అనిపిస్తుంది, అందుకని చెప్పి ఇలా వేసాను. కరివేపాకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలనుకుంటే కనుక మీరు ఇలా నేను చూపించినట్టుగా ఒక పేపర్ వేసేసి కరివేపాకును వేసుకుంటే మీకు 1 వీక్ వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత కూడా ఉంటుంది కానీ ఇంత ఫ్రెష్గా ఉండదు, కొంచెం ఆకు వాడుతుంది కదా ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా. నాకు 1 వీక్కి సరిపోతుంది. మళ్ళీ నాకు చెట్టు ఉంది కాబట్టి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. అందుకని చెప్పి ఒక డబ్బాలో అయితే ఇది స్టోర్ చేసుకుంటున్నాను. దీంతోపాటు కొత్తిమీర కూడా తెచ్చారు. కొత్తిమీరను కూడా నేను అలాగే కట్ చేసేసి ఒక డబ్బాలో పెడుతున్నాను. ఇంకా రోజు సంతలోంచి బఠానీ కూడా తీసుకొచ్చారు. బఠానీలు మాకు అస్తమానం దొరకవు, అప్పుడప్పుడు దొరుకుతూ ఉంటాయి, దొరికినప్పుడు తెచ్చుకుంటాము. బఠానీ బంగాళదుంప బిర్యానీ చేసుకోవచ్చు, లేకపోతే మామూలుగా కూర వండుకోవచ్చు కదా. ఇంక ఈ దోసకాయ అయితే అతను కూరగాయలన్నీ తీసుకున్నాక ఒక దోసకాయ వేసాడంట, వండుకోండి అని చెప్పి ఒక దోసకాయ వేసాడు, 3 క్యారెట్లు కూడా వేసాడు. అంటే మనం రెగ్యులర్గా ఒకళ్ళ దగ్గరే కొంటాం కదా, కొంచెం పల్లెటూరు మనకు అలవాటు అయిపోతారు కదా వాళ్ళు. ఏంటంటే కొన్ని వెజిటేబుల్స్ ఫ్రీగా ఇస్తూ ఉంటారు అన్నమాట. ఇన్ని తీసుకుంటాం కదా మనం, సరే ఇది కూడా తీసుకోండి వద్దన్నా సరే వాళ్ళు ఇస్తానే ఉంటారు.
ఆటో ఫోన్ సైలెంట్లో పెట్టేసుకున్నావు, నువ్వు ఫోన్ ఎత్తమా?
మావయ్య ఇదివరకు మావయ్య తెచ్చేవారు అన్నమాట సంతకి వెళ్ళి. మావయ్యకి అలాగే వద్దన్నా సరే ఏదో కూరగాయలు ఇస్తానే ఉండేవాడు. ఇవేంటంటే నిలవ ఉండవు కదా, ఇప్పుడు దోసకాయ అంటే నిలవ ఉంటుందిలేండి. ఎక్కువ వెజిటేబుల్స్ తెచ్చుకుంటే మనకి త్వరగా పాడైపోతాయి. మనకి డైలీ మార్కెట్లో వచ్చేసి ఒకేసారి తెచ్చుకోవసరం లేదు, ఎప్పుడు కావాలంటే అప్పుడే దొరుకుతుంది. కాకపోతే ఏంటంటే సంతలో అంటే మనకి రోజు అమ్మే వాటికంటే కొంచెం తక్కువ రేటుకి వస్తాయి, మనకు తెలిసిన వాళ్ళు కూడా ఇస్తూ ఉంటారు కదా. ఇక్కడ మా అబ్బాయి ఈ డైరీ మిల్క్ ఇందాక చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళు 2 డైరీ మిల్క్స్ ఇచ్చారు. దాన్ని డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాడు అనమాట. అంటే వాళ్ళు తెచ్చినప్పుడు కొంచెం కరిగిపోతుంది కదా, డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఇప్పుడు తీసాడు. అది నేను వీడియోలో చూపించాలంట, పట్టుకొచ్చి చూపించు చూపించు అంటున్నాడు. ఇంక ఇక్కడ కొత్తిమీర కట్ చేసేసాను కదా, ఇది కూడా ఒక పేపర్ వేసి డబ్బాలో ఈ కొత్తిమీర కూడా పెట్టేసుకున్నాను. ఇది మనం డైలీ వాడుకోవడానికి, లేకపోతే ఏంటంటే 2-3 రోజులు వాడతాను, తర్వాత పచ్చడి చేసేస్తాను. మరీ కొత్తిమీర ఎక్కువ రోజులైతే నిల్వ ఉండదండి, కొంచెం పాడవుతుంది ఎంత పేపర్ వేసినా. మరి ఒక్కొక్కరు ఫ్రిడ్జ్ వాళ్ళు ఉంటుందేమో నాకు తెలీదు, మా ఫ్రిడ్జ్ అయితే ఉండట్లేదు ఎక్కువ రోజులు. ఇంక అందుకని కట్ చేసి పెట్టేసి 2 రోజుల తర్వాత అయితే పచ్చడి చేసేసాను. ఇంక నేను ఆ రోజు కూరగాయలు కూడా ఎక్కువ ఏం తెప్పించలేదు, దొండకాయలు, బంగాళదుంపలు తెప్పించాను కదా, టమాటాలు అంతే. దోసకాయ అతను ఫ్రీగా ఇచ్చాడు కదా, అవి ఉన్నాయి, బఠానీ ఉంది. మధ్యలో మళ్ళీ మనం నాన్ వెజ్ అయినా తెచ్చుకుంటాము, అలాగా సరిపోతాయి కదా, ఎప్పుడైపోతే అప్పుడే కూరగాయలు తీసుకోవచ్చని ఎక్కువ తేవద్దని చెప్పాను. ఎందుకంటే ఫ్రిడ్జ్ ఖాళీ ఉండట్లేదు ఎక్కువ పెట్టడానికి, బయట ఉండట్లేదు, త్వరగా పాడైపోతున్నాయి అందుకని చెప్పి. ఇంకా టమాటాలు కూడా కొన్నే తెప్పించుకున్నాము. ఇవి కూడా ఒక రోజు 2 రోజులు కూరలో వేసాను, ఎక్కువ కాదు కదా. మిగతాదైతే కొత్తిమీర వేసి పచ్చడి చేస్తాను, చాలా బాగుంటుంది కదా కొత్తిమీర టమాటా పచ్చడి, చట్నీ కింద ఉంటుందని చెప్పి చేసేసాను. ఇంక ఇప్పుడు ఇవన్నీ కూడా సపరేట్ చేసుకుని ఏట్లకి అవి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మనకి మార్కెట్ ఏంటంటే సంచి పట్టుకుని వెళ్తాము, అన్నీ ఒకే దాంట్లో వేస్తాడు కదా, అప్పుడు అన్నీ ఏరుకుని ఏట్లకై సపరేట్ చేసేసి పెట్టేసుకుంటే మనం నెక్స్ట్ డే ఏ కూర వండుకుంటామో అవన్నీ కూడా ముందు రెడీగా ఉంచుకుంటే ఈజీగా ఉంటుంది. నేను మిల్ మేకర్ కూడా తెప్పించాను, మా అబ్బాయికి మిల్ మేకర్ అంటే కూడా ఇష్టము, సరే మంచిది కూడా కదా అది అని చెప్పి అవి కూడా తెప్పించాను. ఈసారి మాత్రమే దొండకాయలు తెప్పించాను. మేము అసలు దొండకాయల్లో ఎక్కువ తెచ్చుకోము, ఈయనకైతే దొండకాయ నచ్చదు, వంకాయ నచ్చదు, టమాటా కూడా నచ్చదు నిజం చెప్పాలంటే. అంటే టమాటా తింటారు కానీ మళ్ళీ తొక్క కింద ఉంటుంది అంటారు, అందుకని చెప్పి ఎక్కువ యూజ్ చేయము. చేసినా అంటే రుబ్బేసి లేకపోతే అలా వాడతాను కానీ నేను పెద్ద ఇష్టంగా అయితే తినరు. దొండకాయలు కూడా ఎందుకో పెద్ద నచ్చదు, ఇంకా అందుకని తెప్పించను. కానీ సరే ఒకసారి ఈ వీక్లో వాడదాము. వెజిటేబుల్స్ కూడా ఏం దొరకట్లేదు మాకు ఎక్కువగా, అంటే ఇప్పుడు సమ్మర్ ఇప్పుడే అయ్యింది కదా, అంత ఫ్రెష్ కూరగాయలు ఎక్కువ దొరకట్లేదు. ఆకుకూరలు అయితే అసలు ఇంకా అసలు ఊర్లోనే రావట్లేదు. ఆకుకూరలు 1 month 2 months అయ్యిందేమో ఆకుకూర తిని అసలు రావట్లేదు. సంతలో కూడా రావట్లేదంట. నేను అన్నాను ఒకవేళ సంతలోకి ఆకుకూరలు ఎన్నో వస్తే పాలకూర ఏదో ఒకటి తీసుకోమని, కాకపోతే రాలేదంట.
ఉంటుంది
ఇంకా అందుకని చెప్పి ఇవే తీసుకొచ్చారు. ఈ దొండకాయల్ని నేను 2 సార్లు వండాను, అంటే లంచ్ బాక్స్లో కదా, 2 సార్లు ఫ్రై కింద చేశాను.
చేయనివ్వట్లేదు ఇంటికాడ మరి. పొలంలో అయితే దోమలు ఉండవు కదా,
మామూలుగా అయితే గుత్తు దొండకాయ పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటుంది.
పొలంలో అయితే దోమలు ఉండవు కదా.
కాకపోతే ఎందుకు ఈ మధ్య నేను పులుసులో ఎక్కువ పెట్టడం మానేశాను, మంచిది కాదంటున్నారు ఈ చింతపండు అయ్యి అని చెప్పి.
కింద దొండకాయలు ఏరు కింద పడిపోయింది.
అందుకని ఇంకా వండలేదు. జస్ట్ మా అబ్బాయికి 2 సార్లు బాక్స్లోకి వచ్చినాయి దొండకాయలు ఫ్రై చేస్తే, అంటే ఒక్కడికే కాబట్టి మొత్తం ముగ్గురం తినాలి అంటే ఒక రోజే వండుకుంటే సరిపోతుంది. ఇంకా పచ్చిమిరపకాయలు కూడా ముచ్చుకులు తీసేసి డబ్బాలు వేయాలి కదా, అది ముందు ఒక డబ్బా తీసాను కదా, అందులో సరిపోతుంది అనుకున్నాను. బట్ మళ్ళీ పచ్చిమిరపకాయలు చూస్తే ఎక్కువ కింద కనిపించింది, అందుకని చెప్పి ఒక ఐస్ క్రీమ్ బాక్స్ ఉంది మా ఇంట్లో, అంటే ఇది ఎప్పటి నుంచో ఉంది, సరే ఇందులో వేసేద్దాము అని చెప్పి తెచ్చాను.
కొనాలి.
కొంచెం ఖాళీగా కూడా ఉంటుంది కదా, మరీ ఇరుకు దాంట్లో నొక్కేసినట్టు వేసేసినా మళ్ళీ కాయ కాయ నొక్కుకుని త్వరగా పాడైపోతుంది అని చెప్పి ఇలా ఖాళీగా ఉన్న దాంట్లో వేసుకున్నాను.
నేను తీయను. కవర్లో పెట్టి పడేయండి ఫ్రిడ్జ్లో.
ఈ పచ్చిమిరకాయలు కొంచెం త్వరగా పాడైపోతున్నాయి, మరి ఎందుకో తెలీదు.
బాక్స్ ఎట్లా ఉంటుంది?
చిన్నది కుళ్ళినట్టు వస్తుంది, అలా మెత్తగా అయిపోతున్నాయి. మరి ఈ కాయలు తేడా ఏంటో తెలీదు. కారం మాత్రం చాలా ఎక్కువగా ఉంది. నేను ఫస్ట్ ఈ కాయల్ని చూసి అనుకున్నాను ఇవి కారం ఉండదేమో అని. మనకి బాగా గ్రీన్ కలర్లో ఉంటుంది కదా పచ్చిమిరపకాయ, అదైతే ఎక్కువ కారం ఉంటుంది. ఇలా తెల్లగా ఉన్నాయి కొంచెం కారం తక్కువగా ఉంటుంది.
ఆ చేపలు అయ్యి ఎందుకు కట్టుకుంటారు?
అలాంటిది ఇది చాలా కారంగా ఉంది. నేను మొన్న ఒక కూరలో తెచ్చిన తర్వాత ఫస్ట్ వండుదాం కదా కూర, అందులో 4 పచ్చిమిరపకాయలు వేసాను.
చికెన్ కావాలని కొనాలని చెప్పి ఫోన్ చేయని ఎత్తలేదని నాటకం.
అసలు కూర అంతా కారం అయిపోయింది. అసలు మేము కొంచెం కారం ఎక్కువే తింటాము, అయినా సరే చాలా కారం ఉంది. అంటే ఈ పచ్చిమిరపకాయలు 4తో పాటు నేను కొంచెం కారం కూడా వేసానులేండి.
చెయ్యడం ఏంటి? చికెన్ తేవాలి కదా.
కాకపోతే ఏంటంటే ఇవి కారం ఘాటు ఇదే ఎక్కువ ఉండడం వల్ల బాగా కారంగా అయిపోయింది. ఆ తర్వాత నుంచి 1-2 పచ్చిమిరపకాయలు వేసాను అంతే. ఇది 1 వీక్ లోపలే కొంచెం పాడైనాయి పచ్చిమిరపకాయలు. అందుకే చెప్తున్నాను ఈ కాయలు కొంచెం త్వరగా పాడవుతున్నాయి అని చెప్పి. నాకు 4-5 కాయల దాకా పాడైపోయినాయి. ఇంకా నెక్స్ట్ డే లంచ్ బాక్స్ కోసం అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంకంతే, వెజిటేబుల్సే ఉంటాయిలేండి. ఇంకా లంచ్ బాక్స్ కూడా కడిగేసాను, వాటర్ బాటిల్ కూడా కడిగేసాను, స్కూల్ బ్యాగు బాస్కెట్ అవన్నీ కూడా కొత్తవి తీసేసుకున్నాము. ఇంకా బుక్స్ సర్దుకోవాలి. ఇంకా సాయంత్రం అన్నాలు తినేసిన తర్వాత బుక్స్ అయితే సర్దుతాను. ఈ కూరగాయలు సర్దేసిన తర్వాత మేమైతే అన్నం తినేసాంలేండి. మార్కెట్ నుంచి సాయంత్రం తీసుకొచ్చారు కదా, తెచ్చిన తర్వాత కాసేపు సర్దలేదు, తర్వాత ఇవన్నీ సర్దేశాను. ఇంక ఈ 3 క్యారెట్లు తినండి అని చెప్పి అతను ఇచ్చాడు. ఇంక నేను ఏం చేశానంటే ఆల్రెడీ పాతవి లాస్ట్ వీక్ తెచ్చింది బీట్రూట్ ఒకటి ఉండిపోయింది, అందుకని చెప్పి అది కట్ చేసేసి ఈ 3 క్యారెట్లు కూడా కట్ చేసేసి ఉంచుకున్నాను, ఒకరోజు ఫ్రై కింద చేసేసుకుందాము అని చెప్పి. అంటే ఇది మామూలుగా సరిపోదు, మనం వేరే కూర ఏదైనా వండుకున్నప్పుడు ఎక్స్ట్రా ఇది ఫ్రై చేసుకుంటే సరిపోతుంది కదా. బీట్రూట్ క్యారెట్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఏదో బీట్రూట్ ఏంటంటే ఒకటి చాలామంది ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళు ఇలా క్యారెట్ కలుపుకుని చేసుకుంటే కలుపుకుంటే కొంచెం బాగుంటుంది.
రెండు
ఇలా కూడా తినలేము అనుకుంటే తురిమేసుకుంటే ఇంకా బాగుంటుంది, అసలు ముక్క కూడా తగలదు కదా. ఇంకా రోజు చెప్పాను కదా కూరగాయలు సర్దేశాక భోంచేస్తామని చెప్పి, ఇంకా రోజు జస్ట్ పెరుగన్నము
మామిడికాయ ఉంటే మామిడికాయ వేసుకుని తినేసాము. ఆ రోజు నేను ఎందుకో నాన్ వెజ్ మర్చిపోయాను. ఇంకా ఆ రోజు పొద్దుట మేము భోజనాలకు వెళ్ళాం. ఊర్లో ఎవరో భోజనాలు చెప్పారు, అందరం భోజనాలకు వెళ్ళిపోయాము. అదే నేను లంచ్ చూపించలేదు కదా మీకు, అక్కడ వీడియో తీస్తే బాగోదని చెప్పి నేను అక్కడ ఏం వీడియో తీయలేదు. జస్ట్ వెళ్ళి భోజనాలు చేసి వచ్చేసాము. ఈ లోపల చుట్టాలు వచ్చేసి ఉన్నారు ఇంటి దగ్గర. ఇంకా అలాగా మాటలతో అటు ఇటుగా కూర్చుంటాం కదా ఎవరన్నా వస్తే కొత్తగా, అలా మాట్లాడుకున్నాము, అయిపోయింది. ఇంకా సంత చేసారు, అన్నీ సర్దేసుకుని ఇంకా రైస్ పెట్టేసుకుని పెరుగన్నాలు తినేసాము. ఇంకా తర్వాత మరి నెక్స్ట్ డే స్కూల్ అంటే లంచ్ బాక్సులు కూరగాయలు సర్దుకోవడం కాదు కదా, మెయిన్ బుక్స్. ఇంక ఇక్కడ ఏం చేసామంటే బుక్స్ అన్నీ కూడా సర్దాము. మా అబ్బాయి ఏమి అన్నీ పట్టుకెళ్ళిపోతాను అంటున్నాడు, మేమేమో ఇన్ని బుక్స్ ఎందుకు అని చెప్పి మళ్ళీ మేడంకి ఫోన్ చేసి కనుక్కుని ఒక 4 నోట్ బుక్స్ పెట్టమన్నారు. అలాగే కొన్ని మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లు ఇవన్నీ పెట్టమంటే అవన్నీ సర్దాము. మా పిల్లోడేమో అసలు ఒప్పుకోడు, నేను అన్నీ పట్టుకెళ్ళిపోతాను అంటాడు. అవన్నీ 50 పైనే ఉన్నాయి బుక్స్, ఒకే రోజు అన్నీ మోసుకెళ్ళడం కష్టం కదా అని చెప్పాము. ఎలాగైతే ఒప్పుకున్నాడు.
అంతేనండి, మా ప్రిపరేషన్లు అయితే పూర్తి అయిపోయినాయి. ఈ వీడియోని కూడా ఇక్కడ ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరో వీడియోతో కలుసుకుందాం. Bye bye.